హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గార్డెన్లో ఉన్న రోజా దగ్గరికి అరుణ్ వచ్చి అసలు రోజా అంత దూరం ప్రసాదాన్ని ఎలా మోసుకొని రాగలిగావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అసలు అమ్మ కోసం నువ్వు ఏమైనా కూడా చేస్తూనే ఉండు, ఇలా అయితే అమ్మ నీకు చాలా దగ్గరవుతుంది. అసలు మన పెళ్ళిని అమ్మ యాక్సెప్ట్ చేయదనుకున్నాను, ఇప్పుడు చూడు ఎలా అంగీకరించిందో. అమ్మకి ఇష్టమైనవన్నీ చేస్తూ ఉంటే అమ్మకి మరింత దగ్గర కావచ్చు రోజా నువ్వు. కాబట్టి అమ్మకి ఇష్టం వచ్చిన పనులన్నీ కూడా చేస్తూ ఇలాగే పేరు తెచ్చుకోవాలి. నువ్వు నా జీవితంలోకి రావటం, నేను నిన్ను పెళ్లి చేసుకోవటం నా అదృష్టం రోజా, నా అదృష్టం అని అరుణ్ చెప్తూ ఉంటే, ఇదంతా నేను స్కెచ్ వేసి మరీ చేశాను సార్, ఇదంతా మీ అదృష్టం కాదు నా అదృష్టం. ఎందుకంటే నేను కలలు కన్నది కలలు కాకుండా నిజం చేసుకున్నాను అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నాకు ఫోన్ కాల్ వస్తుంది, నేను మాట్లాడి వస్తాను అని పక్కకు వెళ్తాడు. నేను యువరాణినని మీ అందరినీ నమ్మించాను, ఇప్పుడు ఈ ఇంటికి మకుటం లేని తిరుగులేని మహారాణిలా అయిపోతాను, చూస్తూ ఉండండి. రమాదేవిని నా వైపు ఎలా తిప్పుకుంటానో, నా గ్రిప్పులో ఎలా పెట్టుకుంటానో అని రోజా అనుకుంటూ ఉంటుంది. తర్వాత చామ్ అరికాళ్ళకి మందు రాసుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి, చామ్ నేను రాస్తాను కదా, అసలు రోజా కోసం నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అని చామ్ కాళ్ళని పట్టుకోవటంతో, అయ్యో వద్దు బాబు కండ్లు పోతాయి అని చామ్ అంటుంది. ఎవరు కండ్లు అని ప్రేమ్ అంటే, నా కళ్ళే, మీరేంటి నా కాళ్ళు పట్టుకుండేది అని చామ్ అంటుంది. అయ్యో చామ్ నువ్వు భలేదానివే, ఉండు నేను రాస్తాను కదా అని చామంతి ఎంత చెప్పినా వినకుండా ప్రేమ్ ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. దూరం నుంచి చిట్టి ఇదంతా కూడా చూస్తూ, చా నేను చామ్కి రాయాల్సింది, ఇప్పుడు నాకెందుకు ఆ దేవుడు కాళ్ళు చేతులు ఇవ్వలేదు, చామ్ చూడు ఎంత బాధపడుతుందో, ప్రేమ్ చూడు ఎలా రాస్తున్నాడో అని అనుకుంటూ ఉంటాడు. నీ ప్లేస్లో ఆ రోజా ఉండాలి, నా ప్లేస్లో అరుణ్ ఉండాలి, నీకెందుకు ఇవన్నీ కూడా? ఇప్పుడు చూడు తనకేమో పొగడ్తలు, నీకేమో దెబ్బలు, అంతే కదా, ఎందుకు చామ్ ఇలా చేస్తున్నావు అర్థమే కావటం లేదు అని ప్రేమ్ అంటూ ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. రోజా తన గదిలో కూర్చొని నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అటుగా వెళ్తున్న రమాదేవి రోజా కాళ్ళని చూసేస్తుంది. అంటే ఇదంతా నాకు అబద్ధం చెప్పిందా అని రమాదేవికి అర్థమైపోతుంది. హాల్లోకి వచ్చి జరిగిన సంఘటన మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చామంతి చామంతి అని రమాదేవి కేకలు పెట్టడంతో అమ్మ చామంతికి ఒంట్లో బాగోలేదని చెప్పి చంద్రిక చెప్తూ ఉంటే, ఏమైంది, ఎప్పుడు దానికి ఏదో ఒకట జరుగుతూ ఉంటుందా అని ముందు అదెక్కడ పిలుస్తావా లేదా అని రమాదేవి కేకలు పెడుతూ ఉంటే అప్పుడే చిట్టి అక్కడికి వచ్చి, చామ్కి హెల్త్ కండిషన్ చాలా బాగోలేదు, కాళ్ళన్నీ కూడా చాలా బొబ్బలెక్కిపోయి ఉన్నాయి, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి మేడం అని చిట్టి చెప్తూ ఉంటాడు. రమాదేవి కేకలకి చామంతి పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చేస్తుంది. ఏంటి ఏమైంది, సరిగ్గా నడవలేక కూడా పోతున్నావు, కింద పడిపోతున్నావు అని కింద పడిపోతున్న చామ్ని చంద్రిక పట్టుకొని ఉంటుంది. రమాదేవి ప్రశ్నిస్తూ ఉండటంతో చంద్రిక చామంతి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ లోపలే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి వస్తారు. కాళ్ళు చూపించమన్నాను కదా అని రమాదేవి అరుస్తూ ఉండటంతో, అబ్బే ఏమీ లేదమ్మా, కాలు బెనికింది అంతేనని చామంతి అంటుంది. ఏంటి ఫ్లోర్ పైన నడుస్తే కూడా నీకు కాలు బెనుకుతుందా అని రమాదేవి చేతిలో పట్టుకున్న కర్రతో చామ్ పావడాని కాస్త పైకి ఎత్తి చూస్తుంది. మర్యాదగా చూపించు, అరికాళ్ళు చూపించు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే చంద్రిక సపోర్టుతో చామంతి తన అరికాళ్ళను చూపించేస్తుంది. చామ్ కాళ్ళు బొబ్బలెక్కి ఉండటంతో ఏంటి అంటే రోజా చేయవలసిన దాన్ని నువ్వు చేస్తావా? అసలు నిన్నెవరు చేయమన్నారు? అంటే నా మొక్కుబడిని నువ్వు నాశనం చేస్తావా? అసలు నీకు ఎవరు చెప్పారు, ఎందుకు చేశావు అంటూ రమాదేవి వెంటనే చామంతి చెంప పగలగొట్టడంతో చామ్ కింద పడిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. భ్రమర జగదీష్ మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు చంద్రిక, అమ్మ అమ్మ ఇందులో చామంతి తప్పేమీ లేదు. రోజా మోయలేకపోతూ ఉంటే ఇంటికి అరిష్టమని చెప్పి నేనే చామంతిని మోయమన్నాను, అందుకే చామంతి మోసుకువచ్చింది అని చంద్రిక అబద్ధం చెప్పటంతో ఇక చామ్ తల పట్టుకుంటుంది. అయితే ఇది నీ పనా అని రమాదేవి చంద్రిక జుట్టు పట్టుకొని, అసలు నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి? నా ప్రమేయం లేకుండా నా ఇష్ట ఇష్టాలతో పని లేకుండా నువ్వు రోజాకి బదులుగా ఈ చామ్ని మోయమని చెప్తావా? అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అని రమాదేవి చంద్రిక చెంప పగలగొడుతుంది. హర్ష చూస్తూ బాధపడుతూ ఉంటాడు. చూసారా పని వాళ్ళని, ఇందుకే నేను వెనకేసుకు రావద్దని చెప్పేది. ఈ మేడం గారు ఆ మేడం గారికి చెప్పడం, ఆ మేడం గారి కోసం ఈ మేడం గారు మోయడం. చూస్తున్నారా పని వాళ్ళని నెత్తిన పెట్టుకుంటే ఇలాగే చేస్తారు. ఏంటి రోజా, నేను నీకు ముందే చెప్పాను కదా, నువ్వు చేయలేకపోతే నేనే ఏదో ఒక పరిహారం చేసుకుంటాను అని అప్పటికి చాలాసార్లు అడిగాను. అయినా నీకు చేతగాంది చేస్తానని ఎందుకు చెప్పావు? ఇప్పుడు వీళ్ళ చేత మోయించావు, ఎందుకు నన్ను మోసం చేశావు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు అరుణ్ కూడా రోజాని, ఏంటి రోజా అంటే నువ్వు నాకు కూడా అబద్ధాలు చెప్తున్నావా? మామ్ నిన్ను ఎన్నిసార్లు అడిగి ఉంటుంది, అప్పుడే నా వల్ల కాదని చెప్పి ఉండొచ్చు కదా, అంటే నువ్వు నాకు కూడా అబద్ధాలు చెప్పి నన్ను కూడా మోసం చేస్తున్నావా అని అరుణ్ అంటే, మోసం చేస్తున్నావా ఏంటల్లుడు, మోసం చేసేసింది కదా అని జగదీష్ అంటాడు. దీనివల్ల ఇప్పుడు ఏం నష్టం జరుగుతుందో ఏంటో. అన్నయ్య, రోజాని మీరేమీ అనకండి అన్నయ్య, ఇందులో రోజా తప్పేమీ లేదు, రోజా తల్లిదండ్రులదే తప్పు. పెంపకం అలా ఉంటే రోజా ఏం మాత్రం ఏం చేస్తుంది చెప్పు. చూడు, ముందు మీ అమ్మా నాన్నల్ని పిలిపించు. పదహారు రోజుల పండగకి ఆ తంతులో కూడా మీ అమ్మా నాన్నలు ఉండాలి కదా, కాబట్టి వెంటనే పిలిపించు అని రమాదేవి చెప్తుంది. దాంతో రోజా చామంతి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మామ్ చెప్పింది కదా రోజా, వెంటనే మీ అమ్మా నాన్నల్ని పిలిపించు అని అరుణ్ అంటాడు. మీ అమ్మా నాన్నలు వచ్చిన తర్వాత అత్తారింట్లో ఎలా ఉండాలో మీ అమ్మ నాన్నలకి చెప్పమని నేను చెప్తాను, ముందు వెంటనే పిలిపించు అని రమాదేవి చెప్తుంది. తర్వాత రోజా చామ్ని కొట్టబోతూ మళ్ళీ కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతుంది. ఈ ఇంట్లో నేను దొరికిపోవాలనే కదా నువ్వు ఇలా చేస్తున్నావు అని తిడుతూ ఉంటుంది. అక్క, నేనెప్పుడు నిన్ను కాపాడుతానే కానీ నువ్వు దొరికిపోవాలని నేను అసలు అనుకోనక్క అని చామ్ నచ్చ చెప్తూ ఉంటుంది. రమాదేవి, అసలు ఆ రోజాని ఈ ఇంట్లో నుంచి పంపించలేమేమో, నువ్వు మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్నని ఎందుకు పిలిపిస్తున్నావు అని రమాదేవిని జగదీష్ ప్రేమర ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటే, చూస్తూ ఉండండి అన్నయ్య నేనేం చేస్తానో అని రమాదేవి అంటుంది.